నమస్కారం. ఈరోజు మన చర్చ ధ్యానం గురించి.
ముఖ్యంగా ధ్యానంలో మనస్తో జరిగే ఆ యుద్ధం గురించి.
అవును, సరిగ్గా అదే. మనం ఒక 5 నిమిషాలు శ్వాస మీద దృష్టి పెడదామని అనుకుంటాం. కాని 2 నిమిషాల్లోనే మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది. నిన్న జరిగిన మీటింగ్, రేపు చేయాల్సిన పనులు,
చిన్నప్పుడు చూసిన సినిమా,
ఇలా ఒకదాని తర్వాత ఒకటి.
నిజమే, ఇది చాలా నిరుత్సాహాన్ని కలిగిస్తుంది. నాకు ధ్యానం సెట్టవ్వదు అని చాలామంది అనుకోవడానికి బహుశా ఇదే కారణం.
కరెక్ట్. ఈరోజు మన దగ్గరున్న సమాచారం సరిగ్గా ఈ సమస్య గురించే మాట్లాడుతోంది. ఇది మైండ్ఫుల్ ఏకాగ్రతను ఎలా సాధించాలో వివరించే ఒక గైడ్ అన్నమాట.
అయితే ఇది చెప్పే పద్ధతి మనం సాధారణంగా వినేదానికి కొంచెం భిన్నంగా ఉంది.
అవును, మనసు దారి తప్పడాన్ని ఒక ఓటమిలా కాకుండా ఒక అవకాశంగా ఎలా చూడాలో ఇది వివరిస్తోంది.
అవును, ఈ చర్చ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఆలోచనలను అణచివేయడం కాదు, అంటే బలవంతంగా ఆపడం కాదు.
అలా చేయడం దాదాపు అసాధ్యం కదా?
అసాధ్యం. దానికి బదులుగా మనసు యొక్క సహజ స్వభావాన్ని అర్థం చేసుకుని దానితో స్నేహపూర్వకంగా ఎలా పనిచేయాలో ఈ గైడ్ సూచిస్తోంది. ఇందులో ఉన్న మొదటి అతి ముఖ్యమైన ఆలోచన వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఏంటంటే, మీ మనసు దారి మళ్ళిందని మీరు గ్రహించిన క్షణమే మీరు గెలిచినట్టు.
ఒక్క నిమిషం. అంటే నేను 10 నిమిషాలు ధ్యానం చేస్తే అందులో 9 నిమిషాలు నా మనసు వేరే ఆలోచనల్లో ఉన్నా అది ఓటమి కాదంటారా?
కాదని అంటోంది సమాచారం.
ఇది నేను ఇప్పటిదాకా విన్నదానికి నా అనుభవానికి కూడా పూర్తిగా విరుద్ధంగా ఉంది. నేనెప్పుడూ అయ్యో మళ్ళీ ఆలోచనల్లో పడిపోయాను అని నిరాశపడతాను.
ఆ నిరాశే అసలైన సమస్య అని గైడ్ చెబుతోంది.
అలాగా?
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఇది ధ్యానం యొక్క లక్ష్యాన్నే మార్చేస్తోంది. లక్ష్యం మనసును ఖాళీగా ఉంచటం కాదు.
మరి ఏంటి?
లక్ష్యం ఏకాగ్రత అనే ఒక మానసిక కండరాన్ని బలోపేతం చేయడం.
మానసిక కండరం.
అవును, ఈ గైడ్లో ఒక చక్కటి పోలిక ఉంది. మీరు జిమ్లో బరువులెత్తేటప్పుడు ప్రతిసారీ బరువును పైకి లేపినప్పుడు కండరం బలపడుతుంది కదా?
అవును, ప్రతి రిపిటేషన్తో.
అలాగే మనసు దారి తప్పిందని గ్రహించి దాన్ని సున్నితంగా తిరిగి శ్వాస మీదకు మళ్లించిన ప్రతిసారి మీ ఏకాగ్రత అనే కండరం బలపడుతుంది.
వావ్! అంటే మనం ఎన్నిసార్లు దారి తప్పుతున్నామో అని లెక్కపెట్టుకుని బాధపడాల్సిన అవసరం లేదనమాట.
అస్సలు లేదు.
నిజానికి మనం ఎంత ఎక్కువగా దారి తప్పి తిరిగొస్తుంటే అంత మంచి వ్యాయామం చేస్తున్నామని అనుకోవాలా?
సరిగ్గా అదే.
ఇది సాధన చేసేవాళ్లకు చాలా ఉపశమనం కలిగించే విషయం. ఇది మొత్తం దృక్పథాన్నే మార్చేస్తుంది.
ఖచ్చితంగా. ఇది ప్రక్రియకు ప్రాధాన్యత ఇస్తుంది, పరిపూర్ణతకు కాదు.
మనసు యొక్క సహజ స్వభావం ఆలోచించడం. అది గాలి వీయడం లాంటిది. దాన్ని ఆపదానికి ప్రయత్నించడం వల్ల ఒత్తిడి, నిరాశ తప్ప ఏమీ మిగలదు.
నిజమే.
దాని బదులుగా ఓ, నా మనసు కాలోచిస్తోంది అని గుర్తించి మన దృష్టిని తిరిగి మనకు కావలసిన చోటికి తీసుకురావాలి. ఆ తిరిగి తీసుకురావడం అనే చర్యలోనే అసలైన నైపుణ్యం.
సరే, ఆ తిరిగి తీసుకురావడం గురించి ఇంకాస్త వివరంగా మాట్లాడుకుందాం. ఇందులో చెప్పిన మొదటి నియమం, మనల్ని మనం విమర్శించుకోకూడదు.
అతి ముఖ్యమైన నియమం అది.
నా మనసు లాండ్రీ గురించో రేపటి ప్రెజెంటేషన్ గురించో ఆలోచిస్తున్నప్పుడు, ఛీ, ఇక్కడ కూడా ఇదేనా అని నన్ను నేను తిట్టుకోకూడదు.
దానికి బదులుగా ఆ ఆలోచనను గుర్తించి దాన్ని వెళ్ళనివ్వాలి. కాని ఇది చెప్పినంత సులభం కాదు.
కాదు, ఎందుకంటే మనకది అలవాటు. మనం ఏదైనా పనిలో తప్పు చేస్తే మనల్ని మనం విమర్శించుకోవడం మనకు బాగా అలవాటు.
అవును.
మీరు చాలా ముఖ్యమైన విషయాన్ని ప్రస్తావించారు. ఇది మైండ్ఫుల్నెస్లో స్వీయ కరుణ అనే విస్తృతమైన భావనకు సంబంధించిందే.
స్వీయ కరుణ.
అవును. నేనెందుకు సరిగ్గా దృష్టి పెట్టలేకపోతున్నాను అని లోపల తిట్టుకోవడం కూడా మనల్ని పక్కదారి పట్టించే మరో ఆలోచనే.
అది అసలు ఆలోచన కన్నా ఎక్కువ నష్టం చేస్తోంది. ఎందుకంటే ఆ విమర్శ కోపం, నిరాశ వంటి మరిన్ని భావోద్వేగాలను, ఆలోచనలను సృష్టిస్తోంది.
నేను మొన్న ధ్యానం చేస్తుంటే అకస్మాత్తుగా ఆఫీసులో జరిగిన ఒక చిన్న గొడవ గుర్తొచ్చింది. వెంటనే ఛీ, ఇక్కడ కూడా అదేనా అని నన్ను నేను తిట్టుకున్నాను. మీరు చెప్పినట్టు ఆ తిట్టుకోవడం వల్ల ఆ గొడవ గురించి, దానికి సంబంధించిన 10 వేరే విషయాల గురించి ఇంకా ఎక్కువ ఆలోచించడం మొదలుపెట్టాను. మొత్తం ధ్యానమంతా
ఆ గొడవతోనే గడిచిపోయింది.
అవును.
అదొక అద్భుతమైన ఉదాహరణ. ఆ క్షణంలో మీరు విమర్శకు బదులుగా ఓ, ఆఫీసు గొడవ గుర్తొచ్చింది, ఫర్వాలేదు అని అనుకుని శాంతంగా దృష్టిని తిరిగి శ్వాస మీదకు తెచ్చి ఉంటే
ఆ ఆలోచనల గొలుసు అక్కడతో ఆగిపోయేది.
కరెక్ట్. ఈ గైడ్ ప్రకారం ఎంత తరచుగా దృష్టిని మళ్లిస్తున్నామనే దానికన్నా ఎలా మళ్లిస్తున్నామనేదే చాలా ముఖ్యం.
ఎలా అనేది ముఖ్యమా?
అవును. ఆ తిరిగి వచ్చే ప్రక్రియలో సౌమ్యత, స్నేహం ఉండాలి. దాన్ని ఆకాశంలో తేలిపోయే మేఘంలా చూసి దానికి అంటుకోకుండా వదిలేయాలి.
అని ఇక్కడ నాకు ఒక సందేహం వస్తోంది. మనమొక లక్ష్యాన్ని సాధించాలంటే కొంచెం కఠినంగా ఉండాలి కదా. ఫర్వాలేదులే అని ప్రతిసారీ అనుకుంటే మనం క్రమశిక్షణను కోల్పోతామేమో అనిపిస్తోంది.
చాలా మంచి ప్రశ్న.
దీనికి మీరు చెప్పే సౌమ్యతకి మధ్య తేడా ఏంటి?
చూడండి, క్రమశిక్షణ అంటే మనల్ని మనం శిక్షించుకోవడం కాదు.
ఓకే.
క్రమశిక్షణ అంటే మనం అనుకున్న పనిని పదే పదే చేయడం. ధ్యానం విషయంలో క్రమశిక్షణ అంటే మనసు దారి తప్పిన ప్రతిసారీ నిరాశ పడకుండా దాన్ని తిరిగి తీసుకురావడమే.
ఆ తిరిగి తీసుకువచ్చే చర్యే క్రమశిక్షణ అంటారా?
అవును, అదే అసలైన క్రమశిక్షణ. కఠినంగా ఉండటం వల్ల మనసు మరింతగా ఎదురుతిరుగుతుంది. సౌమ్యంగా ఉండటం వల్ల అది సహకరించడం నేర్చుకుంటుంది. ఇది శిక్షించటం కాదు, శిక్షణ ఇవ్వటం.
శిక్షణ ఇవ్వటం, ఇది బాగుంది. సరే, మనసు మరీ చంచలంగా ఉన్నప్పుడు తుఫానులా ఆలోచనలు వస్తుంటాయి కదా? ఒకదాని తర్వాత ఒకటి. దానికి లేబుల్ పెట్టే సమయం కూడా ఉండదు. అలాంటి అల్లకల్లోలమైన మనసుకి ఏమైనా మార్గముందా?
ఖచ్చితంగా ఉంది. మనసు మరీ చంచలంగా ఉన్నప్పుడు ఉపయోగించడానికి ఈ గైడ్ కొన్ని నిర్దిష్టమైన ఆచరణాత్మక సాధనాలను అందిస్తోంది.
అవేంటి?
మీరు చెప్పిన పరిస్థితికి మొదటిది లేబులింగ్ లేదా గుర్తు పెట్టడం.
లేబులింగ్.
అంటే ఏదైనా పాత జ్ఞాపకం వస్తే దాన్ని మనసులో జ్ఞాపకం అని అనుకోవాలి. రేపటి పనుల గురించైతే ప్రణాళిక అని, లేదా ఏదైనా భయం కలిగితే ఆందోళన అని గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా సరళంగా అనిపిస్తోంది, కానీ చాలా శక్తివంతమైనది.
అంటే ఇది ఒక వర్గీకరణ ప్రక్రియ లాంటిదన్నమాట. ఒక ఆలోచనను చూడగానే దానికొక పేరు పెట్టి ఒక పెట్టెలో పెట్టినట్టు. దీనివల్ల ప్రయోజనమేంటి?
ఇలా లేబుల్ పెట్టడం వల్ల రెండు ముఖ్యమైన ప్రయోజనాలున్నాయి. మొదటిది, అది ఆలోచనకు మనకు మధ్య ఒక చిన్న దూరాన్ని సృష్టిస్తుంది.
దూరం సృష్టిస్తుందా?
అవును. దానికొక పేరు పెట్టడం వల్ల ఆ ఆలోచనలో కొట్టుకోపోకుండా దాన్ని కేవలం ఒక మానసిక సంఘటనగా గమనిస్తున్నవారిగా మారతాము. ఇది ఆలోచన యొక్క శక్తిని హరిస్తుంది అని మూలంలో చెప్పబడింది.
అంటే ఆందోళన అని లేబుల్ పెట్టినప్పుడు ఆ ఆందోళనలో మునిగిపోయే బదులు, ఆ ఇది ఆందోళన అనే భావన అని గుర్తించి దాని నుండి కొంచెం విడివడతాము.
సరిగ్గా అదే. ఇక రెండవ ప్రయోజనం, అది మన మనసు యొక్క తీరును మనకు తెలియజేస్తోంది.
ఎలాగా?
10 నిమిషాల ధ్యానంలో మీరు 20 సార్లు ప్రణాళిక అని లేబుల్ పెట్టారనుకోండి, అప్పుడు మీ మనసు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తోందని మీకు స్పష్టంగా తెలుస్తుంది.
ఓ, ఇదొక ఆత్మ పరిశీలనకు సాధనంగా ఉపయోగపడుతుంది.
కరెక్ట్. మనం ఆలోచనలతో పోరాడటం మానేసి వాటిని గమనించడం మొదలుపెడతాము.
ఇది వింటుంటే ధ్యానంలోనే కాదు, రోజువారీ జీవితంలో కూడా ఉపయోగపడేలా ఉంది. ఆఫీస్లో కోపం వచ్చినప్పుడు కోపం అని లోపల లేబుల్ పెట్టుకుంటే
వెంటనే ఆవేశంలో స్పందించకుండా ఒక్క క్షణం ఆగి ఆలోచించే అవకాశం దొరుకుతుంది.
అవును.
ఇది ప్రతిచర్య చూపడానికి మరియు స్పందించడానికి మధ్య ఉన్న తేడాను నేర్పుతుంది. లేబులింగ్ ఆ మధ్యలో ఒక చిన్న ఖాళీని సృష్టిస్తుంది.
బావుంది. ఇక రెండో సాధనం ఏంటి?
రెండో సాధనం మనస్సు మరీ చంచలంగా ఉన్నప్పుడు ఉపయోగపడేది, శ్వాసను లెక్కించడం.
ఆ, ఇది నేను విన్నాను. 1 నుండి 10 వరకు లెక్కపెట్టడం కదా?
అవును. కాని ఇందులో కూడా ఒక సూక్ష్మమైన విషయముంది. శ్వాస పీల్చి వదిలిన తర్వాత 1 అని లెక్కించాలి. మళ్లీ శ్వాస పీల్చి వదిలి 2 అని లెక్కించాలి.
అలా 10 వరకు.
అలా 10 వరకు వెళ్ళి మళ్లీ 1 నుండి మొదలుపెట్టాలి.
ఇది చంచలమైన మనసుకు ఒక చిన్న పనిని అప్పగించినట్టు ఉంటుంది. మెదడులోని ఆలోచనా భాగాన్ని కొద్దిగా బిజీగా ఉంచుతుంది. తద్వారా అది పెద్ద పెద్ద కథలు అల్లకుండా ఉంటుంది.
ఆసక్తికరంగా, నేను ఇది ప్రయత్నించినప్పుడు 5 లేదా 6 తర్వాత ఏం లెక్కించాలో మర్చిపోతాను, లేదా అసలు లెక్క పెడుతున్నాననే మర్చిపోతాను.
అది కూడా నిరాశ కలిగిస్తుంది.
అవును.
లెక్క తప్పిపోవడం కూడా ఈ ప్రక్రియలో ఒక భాగమే. అయ్యో, నేను 5 తర్వాత ఏం లెక్కించాలో మర్చిపోయాను అని నిరాశపడకుండా
మళ్ళీ 1 నుండి మొదలు పెట్టాలి.
అవును.
ఓహ్, లెక్క తప్పిపోయింది, పర్వాలేదు, మళ్ళీ 1 నుండి మొదలు పెడదాం అని సౌమ్యంగా అనుకోవాలి. చూసారా, ఇక్కడ కూడా ఆ సౌమ్యంగా తిరిగి రావడం అనే మూలసూత్రమే వర్తిస్తుంది.
నిజమే. ఈ సాధనాలన్నీ ఆ సూత్రం చుట్టూనే నిర్మించబడ్డాయి. అంతిమ లక్ష్యం మనసును శిక్షించటం కాదు, దానికి ఒక సున్నితమైన ఆధారాన్ని అందించడం.
వావ్! ఆ పక్షి పోలిక అద్భుతంగా ఉంది. నేనెప్పుడూ ఏకాగ్రతను ఒక ఇనుప పొట్టులా భావించేదాన్ని.
చాలామంది అలాగే అనుకుంటారు.
కాని దాన్ని అంత సున్నితంగా చూడాలన్న ఆలోచన నా దృక్పథాన్నే మార్చేసింది. ఈ సమాచారంలోని ఒక పోలిక నాకు బాగా నచ్చింది. ఏకాగ్రతను చేతిలో ఒక చిన్న పక్షిని పట్టుకోవడంతో పోల్చారు. చాలా గట్టిగా పట్టుకుంటే పక్షి నలిగిపోతుంది. అంటే మనకు తలనొప్పి లేదా నిరాశ కలుగుతుంది.
అదే సమయంలో చాలా వదులుగా పట్టుకుంటే
పక్షి ఎగిరిపోతుంది. అంటే మనం 10 నిమిషాలు పగటి కలలు కంటాము. అసలు ధ్యానం చేస్తున్నామనే స్పృహ కూడా ఉండదు.
లక్ష్యం ఆ మధ్య మార్గాన్ని కనుక్కోవడం. ఈ గైడ్లో దాన్ని రిలాక్స్డ్ అలర్ట్నెస్ అని వర్ణించారు.
విశ్రాంతితో కూడిన చురుకుదనం.
కరెక్ట్.
రిలాక్స్డ్ అలర్ట్నెస్ అనే పదం చాలా బాగుంది. మనం విశ్రాంతిగా ఉండాలి, కాని నిద్రలోకి జారుకోకూడదు. చురుకుగా ఉండాలి, కాని ఒత్తిడికి గురి కాకూడదు.
ఈ సమతుల్యతను సాధించడమే అసలైన నైపుణ్యం.
కాని దీన్ని ఆచరణలో ఎలా పెట్టాలి? నాకు కొన్నిసార్లు శ్వాస మీద దృష్టి పెట్టడం చాలా చిన్న విషయంగా, బోరింగ్గా అనిపిస్తుంది. మనసుకి అది నచ్చక వేరే ఉత్తేజకరమైన విషయాల వైపు వెళ్ళిపోతుంది.
అది చాలా సాధారణమైన అనుభవం. అందుకే ఈ గైడ్ దృష్టి కేంద్రాన్ని మనకు అనుగుణంగా మార్చుకోవచ్చని సూచిస్తోంది.
అంటే శ్వాస మాత్రమే కాకుండా వేరే వాటి మీద కూడా దృష్టి పెట్టవచ్చా?
తప్పకుండా. శ్వాస మీద దృష్టి పెట్టడం కష్టంగా అనిపిస్తే దాన్ని విస్తరించవచ్చు. ఉదాహరణకు పొట్ట పైకి కిందికి కదలడం మీద దృష్టి పెట్టవచ్చు.
అది శ్వాస కన్నా కొంచెం స్పష్టమైన శారీరక అనుభూతి.
అవును. లేదా ముక్కు కొన వద్ద గాలి తగలడం అనే సూక్ష్మమైన అనుభూతి మీద దృష్టి పెట్టవచ్చు.
లేదా మొత్తం శరీరం మీద కూడా దృష్టి పెట్టవచ్చా?
తప్పకుండా.
మొత్తం శరీరం ఒక యూనిట్గా శ్వాసించడం మీద దృష్టి పెట్టవచ్చు. శ్వాస పీల్చినప్పుడు శరీరం ఎలా వ్యాకోచిస్తోందో, వదిలినప్పుడు ఎలా సంకోచిస్తోందో గమనించవచ్చు.
ఇది అనుకూలతకు సంబంధించిన విషయమన్నమాట.
కరెక్ట్. ప్రతి పద్ధతి అందరికీ ప్రతిరోజు పనిచేయదు. కొన్ని రోజులు మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు శ్వాస యొక్క సూక్ష్మమైన కదలికపై దృష్టి పెట్టడం సులభం.
కాని కొన్ని రోజులు మనసు చాలా చంచలంగా ఉన్నప్పుడు
అప్పుడు పొట్ట కదలిక లాంటి మరింత స్పష్టమైన అనుభూతిపై దృష్టి పెట్టడం సులభంగా ఉండవచ్చు.
అంటే ఇది ఒకే పరిమాణం అందరికీ సరిపోతుందనే పద్ధతి కాదు. మన మనసు యొక్క స్థితిని బట్టి మనం మన సాధనాలను, మన దృష్టి కేంద్రాన్ని మార్చుకోవచ్చని ఇది చెప్తోంది.
అవును.
ఇది సాధన నుండి ఒత్తిడిని తొలగిస్తోంది. ఈరోజు శ్వాస మీద దృష్టి పెట్టలేకపోతున్నాను, నేను విఫలమయ్యాను అని అనుకునే బదులు,
సరే, ఈరోజు శ్వాస పనిచేయడం లేదు, శరీరం శ్వాసించడం మీద దృష్టి పెడదాం.
అవును.
ఇది సాధనను ఒక ప్రయోగంగా మార్చుతుంది. ఈరోజు ఏది పనిచేస్తుంది? ఏ అనుభూతి మరింత స్థిరంగా ఉంది? ఈ రకమైన జిజ్ఞాస విమర్శ స్థానాన్ని తీసుకుంటుంది.
ఇది మొత్తం ప్రక్రియను మరింత ఆసక్తికరంగా మరియు ప్రభావవంతంగా చేస్తుంది.
అవును, మనం మన మనసుతో పోరాడటం మానేసి దానికి మిత్రుడిగా మారతాము.
మరి వీటన్నింటి అర్థమేమిటి? ఈ చర్చ మొత్తాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే, ఈ సమాచారం ధ్యానంపై మన అవగాహనను తలకిందులు చేస్తుంది. లక్ష్యం మనసును ఖాళీ చేయడం లేదా ఆలోచనలను ఆపడం కాదు.
కాదు.
అసలైన సాధన మనసు దారి తప్పిన ప్రతిసారీ దాన్ని సౌమ్యంగా, విమర్శ లేకుండా పదే పదే తిరిగి తీసుకురావడం.
సరిగా చెప్పారు. దీనిలోని ప్రధాన సందేశం ప్రోత్సాహం మరియు ఆశ.
ఆశ.
అవును, దృష్టిని మళ్లించిన ప్రతిసారీ ఒక విజయమే. ఈ ప్రక్రియ పరిపూర్ణత గురించి కాదు, సాధన గురించి.
నిజమే.
మొదటి రోజు జిమ్కు వెళ్లి భారీ బరువులెత్తలేనట్లే మొదటి రోజు ధ్యానంలో మనసును పూర్తిగా నిశ్చలంగా ఉంచాలని ఆశించకూడదు.
ప్రతి తిరిగి రావడం ఒక చిన్న విజయం.
ఏకాగ్రత కండరానికి చేసే ఒక వ్యాయామం.
నిజమే. ఇది ఆ అంచనాలను సరిచేస్తుంది. మనం ఒక గంటసేపు ధ్యానం చేస్తే అందులో 59 నిమిషాలు మనసు ఎక్కడెక్కడో తిరిగి కేవలం ఒక్క నిమిషం మాత్రమే శ్వాస మీద ఉన్నా మనం నిరాశపడకూడదు.
పడకూడదు.
ఆ 59 సార్లు మనసును వెనక్కి తీసుకువచ్చామంటే అది గొప్ప సాధనే.
అవును.
ఆ 59 సార్లు మనం మన మానసిక కండరానికి శిక్షణ ఇచ్చామనే అర్థం చేసుకోవాలి.
కరెక్ట్.
ఖచ్చితంగా. కాలక్రమేణా ఆ 59 కాస్తా 50 అవుతుంది, తర్వాత 40 అవుతుంది. మనసు దారి తప్పే సమయం తగ్గుతుంది మరియు తిరిగి రావడం వేగంగా, సులభంగా మారుతుంది.
ముఖ్యమైన విషయమేంటంటే ఆ సౌమ్యమైన విమర్శ లేని వైఖరితో సాధనను కొనసాగించడం.
అదే ముఖ్యం.
ఈరోజు విన్నవారి కోసం ఒక ఆలోచన.
ఈ సమాచారమంతా ధ్యానం చేసేటప్పుడు మన దృష్టిని శ్వాస మీదకు సౌమ్యంగా తిరిగి తీసుకురావడం గురించి చెప్తుంది. కానీ జీవితంలో మరెక్కడైనా ఈ పద్ధతిని వర్తింపజేయవచ్చా?
ఆసక్తికరమైన ప్రశ్న. ఉదాహరణకు, ఒక ముఖ్యమైన సంభాషణలో మనసు దారితప్పి అవతలివారు చెప్పేది వినడం మానేసినప్పుడు, లేదా ఒక ప్రాజెక్టుపై పనిచేస్తున్నప్పుడు ఆటంకం ఎదురై నిరాశ కలిగినప్పుడు,
లేదా పగటిపూట మన దృష్టి పనిమీద నుండి చెదిరినప్పుడు.
అవును. ఆ క్షణాల్లో మనల్ని మనం తిట్టుకోకుండా ఈ సౌమ్యమైన, విమర్శలేని వైఖరితో తిరిగి పనిమీదకు రావడమనేది మన ఫలితాలను, మన మానసిక ప్రశాంతతను ఎలా మార్చగలదు?